Praise lord. ఈరోజు జూలై నాలుగవ తారీఖు దేవుని వాక్యధ్యానాన్ని మనము చూసుకుందాం. ఆ ప్రాముఖ్యంగా ఈరోజు మనము ధ్యానం చేసేటటువంటి వచనాలు హోషేయ గ్రంథం పదకొండవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు గల వాక్య భాగాన్ని మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ వచనాలలో ప్రాముఖ్యంగా నిన్నటి దినాన దేవుడు ఎట్టి విధమైనటువంటి ప్రేమను ఇజ్రాయేలీల ఎడల చూపించాడు, అది మనం చూసి ఉంటాం. ఈరోజు మనము చూసేటటువంటి విషయాలు ఆ చివరి దినాలలో దేవుడు అక్కడ ఇజ్రాయేలీయులకు అక్కడ ఇస్తున్నటువంటి గొప్ప నిరీక్షణ, ఆ పునరుద్ధరణను గురించి మనం ఇక్కడ ధ్యానం చేయబోతా ఉన్నాం. ఇక్కడ God's restoration for Israel in the last days, ఆ చివరి దినాలలో అంటే ఇక్కడ మనము ఆ చివరి దినాలు అనేటటువంటి ఆ మాట మనం ఆలోచించినట్లయితే దేవుని యొక్క రెండవ రాకడగా మనం ఇక్కడ గ్రహించగలుగుతాము. ఇంకా మనం ఆలోచించినట్లయితే అక్కడ చెప్పబడుతున్నటువంటి ప్రతి మాటను మనం గ్రహించినట్లయితే, ఈ విషయాలను మనం ఒక్కొక్కటిగా ఆలోచించినట్లయితే ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాట మనము చూసినట్లయితే ఎనిమిదవ వచనం నుంచి, ఎఫ్రాయిము నేనెట్లు నిన్ను విడిచిపెట్టుదును, ఇజ్రాయేలు నేను నిన్ను ఎట్లు విసర్జించుదును, అద్మాను వలె నిన్ను నేను ఎట్లు చేతును, సెబోయిమునకు చేసినట్లు నీకు ఎట్లు చేతును, నా మనస్సు మారినది, సహింపలేకుండా నా అంతరంగము మండుచున్నది, నా ఉగ్రతాగ్నిని బట్టి నాకు కలిగిన యోచనను నేను నెరవేర్చను, నేను మరలా ఎఫ్రాయిమును లయపరచను, నేను మీ మధ్య పరిశుద్ధ దేవుడను గాని మనుష్యుడను కాను, మిమ్మును దహించునంతగా నేను కోపింపను. ఈ విషయాన్ని ఇక్కడ స్పష్టంగా ఆలోచించాలి. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ ఎఫ్రాయిము అనేటటువంటి మాట సంబోధించినప్పుడెల్లా మనకు స్పృహలోకి రావాల్సినటువంటి విషయము, on the whole it is Israel nation, అంటే అది ఇజ్రాయేలు రాజ్యాన్ని మొత్తము సూచిస్తున్నట్లుగా మనం అక్కడ చూడగలగాలి. అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట, నేను నిన్ను ఎట్లా విడిచిపెడతాను, నిన్ను ఎట్లా విసర్జిస్తాను అని నీవు అనుకుంటా ఉన్నావు. ఇక్కడ ఆల్రెడీ నిన్నటి దినాన మనం చెప్పుకున్నప్పుడు మనము గ్రహించాల్సినటువంటి విషయము, ఇజ్రాయేలు ఎఫ్రాయిము అనేటటువంటి మాటలలో మన పేరును ఫిట్ చేసుకుంటే బాగుంటుంది అనేటటువంటి ఆ విషయాన్ని మనం నిన్నటి దినాన చెప్పుకున్నాం. అయితే ఇక్కడ గమనించినట్లయితే తిరిగి నిన్ను నేను ఎట్లా మర్చిపోతాను అని అంటా ఉన్నాడు. సెబోయిముకు చేసినట్లు అద్మానుకు చేసినట్లు ఎట్లా చే సెబోయిము అద్మాను అనగానే మనం ఆది కాండంలో లోతు కాలంలో సొదొమ గొమోరాకు చెందినటువంటి ప్రాంతాలుగా అక్కడ మనము గుర్తించగలగాలి. వాటిని ఆ పర్మనెంట్గా నాశనం చేసినట్లు నిన్ను ఎట్లా చేస్తాను అని నీవు అనుకుంటా ఉన్నావు.
ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయము, మిమ్మల్ని పర్మనెంట్గా నాశనము చేయడము, మిమ్మల్ని పర్మనెంట్గా డెస్ట్రాయ్ చేయడము నా ఉద్దేశము కాదు. ఇక్కడ మీరు నా యొద్దకు తిరగాలి. దేవుని యొక్క ముఖ్య ఉద్దేశము గనక ఇక్కడ మనం ఆలోచించినట్లయితే Israelite should turn towards God. అది దేవుని యొక్క ఉద్దేశము. అందుకనే దేవుడు అక్కడ అంటున్నాడు, ఆ నేను మరలా ఎఫ్రాయిమును లయపరచను, నేను మీ మధ్యను పరిశుద్ధ దేవుడను కాని మనుష్యుడను కాను, మిమ్మును దహించునంతగా నేను కోపింపను. ఈ విషయాన్ని స్పష్టంగా గుర్తించు. అంటే ఆయన పరిశుద్ధుడైనటువంటి దేవుడు, లేకపోతే మనుషుల వలె ఆలోచించి మనకు ఉండేటటువంటి ఆ కోపతాపాలు ఎట్లా మనం కంటిన్యూ చేస్తూ ఉంటామో సంవత్సరాల తరబడి, దేవుడు ఎట్లా కంటిన్యూ చేయడం ఆయన ఉద్దేశం కాదు. To restore back their spirituality, లేకపోతే వారి యొక్క ఆత్మీయ జీవితాలను తనతో పునరుద్ధరించుకోవాలనేది దేవుని యొక్క ఉద్దేశము. ఇక్కడ ఈ విషయాన్ని స్పష్టంగా గుర్తించాలి. పదవ వచనంలో చెప్పబడుతున్నటువంటి మాట గనక మనం ఆలోచించినట్లయితే, వారు యెహోవా వెంబడి నడిచెదరు, సింహము గర్జించినట్లు ఆయన ఘోషించును, ఆయన ఘోషింపగా పశ్చిమ దిక్కుననున్న జనులు వణుకుచూ వత్తురు. ఈ విషయాన్ని ఇక్కడ మనం స్పష్టంగా గుర్తించాలి. ఇక్కడ ఆలోచించినట్లయితే సింహపు గర్జనతో దేవుని యొక్క రాకడను, ఆ దేవుడు రాబోతా ఉన్నాడు అనేటటువంటి ఆ సత్యాన్ని ఇక్కడ మనం గుర్తించాలి. ఇక్కడ మనం గమనించినట్లయితే పశ్చిమ నుండి నా జనులు వణుకుచూ వత్తురు. క్లియర్గా మనం ఆలోచించినట్లయితే ఈ అష్షూరు చెర, బబులోనియుల చెర, అది తూర్పు నుంచి ఉంటున్నట్లుగా మనం చూడగలము. అయితే ఈ పశ్చిమ నుంచి ఇక్కడ మనం ఆలోచించినట్లయితే ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయము, ఇంతకు ముందుకు వారు ఉంటున్నటువంటి చెరను అక్కడ మనకు జ్ఞాపకం చేయబడము. ఆ చివరి వచనాల్లో మనం ఆలోచించినట్లయితే పదకొండవ వచనంలో, వారు వణుకుచూ పక్షులు ఎగురునట్లుగా ఐగుప్తు దేశంలో నుండి వత్తురు, గువ్వలు ఎగురునట్లుగా అష్షూరు దేశంలో నుండి ఎగిరి వత్తురు, నేను వారిని తమ నివాసములలో కాపురం ఉంతును, ఇదే యెహోవా వాక్కు. ఆలోచించినట్లయితే the very two captivities of Israelites, అంటే రెండు చెరలు కూడా వారికి ఇక్కడ జ్ఞాపకము చేయబడుతూ, అంటే ఆ ఐగుప్తు చెరలో మీరు అక్కడ ఉండినటువంటి కాలములాగానో, మీరు అక్కడి నుంచి వెలపటికి ఏ విధముగా వచ్చారో, అలాగే ఆ నేను ప్రకటించబోతున్నటువంటి తీర్పులో భాగముగా అక్కడ ఆ అష్షూరీయుల యొక్క చెరలో నుండి మీరు ఎట్లా వస్తారన్న, పక్షులు ఎగురునట్లుగా, గువ్వలు ఎగురునట్లుగా, ఆ విధముగా I'm restoring you back.
ఇక్కడ మనం ఆలోచించినట్లయితే, నేను వారిని తమ నివాసములలో కాపురముంతును, ఇదే యెహోవా వాక్కు. I will be restoring back into their homes. నివాసములలో కాపురముంతును. ఏ నివాసములో? ఈ లోక నివాసములో కాదండి. ఈ విషయాన్ని కూడా మనం అక్కడ స్పష్టంగా గుర్తించాలి. అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క పరిచర్యలో భాగంగా మనం అక్కడ ఆలోచించినట్లయితే, ఆయన ప్రకటించినటువంటి మాట అక్కడ మనం చూసినట్లయితే, నేను మీకు నివాసములో సిద్ధ మా నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, నేను మీకు నివాసము సిద్ధపరచ వెళ్ళుచున్నాను అని అంటాడు. అదండి మన యొక్క permanent residence. God is planning to restore them back into their permanent residence, not temporary residence. ఈ లోకంలో మన యొక్క పర్మనెంట్ రెసిడెన్స్ ఏంటో ఆలోచించి గ్రహించవలసినటువంటి విషయం. అది ఖచ్చితంగా మనం గుర్తించినట్లయితే అది ఆ పరలోక రాజ్యము, లేదా ఆయన ఉండినటువంటి ఆ ఆయన ఉండేటటువంటి ఆ నివాసం అని మనం ఇక్కడ గ్రహించాలి. కాబట్టి ఇక్కడ దేవుడు వారిని నశింపజేయాలనుకోవడం దేవుని యొక్క ముఖ్య ఉద్దేశము కానే కాదు. కానీ ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయం, వారిని రీస్టోర్ చేస్తూ పర్మనెంట్ రెసిడెన్స్లో వారిని సెటిల్ చేయాలన్నదే దేవుని యొక్క ఉద్దేశము. అయితే ఇప్పుడు అన్వయింపుడు మనం ఒకవేళ గ్రహిస్తే, దేవుడు తన బిడ్డలైనటువంటి తన ప్రజలైనటువంటి మనతో కూడా అట్టి పునరుద్ధరణ గొప్పగా దేవుడు ఇక్కడ ఆశిస్తాం. మనము ఆయన తట్టు తిరిగినటువంటి వారమైతే ఆయన పర్మనెంట్ రెసిడెన్స్, ఆ నివాసములలో మనం పాలిభాగస్థులం అయ్యేటటువంటి గొప్ప ఆశీర్వాదమును ఇక్కడ దేవుడు మనకు అనుగ్రహించబోతా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయము, దేవుడు మనుష్యులు ఆలోచించేటటువంటి రీతిగా ఆలోచించడు. సొదొమ గొమొర్రాలను పర్మనెంట్గా నాశనం చే చేసినట్లుగా ఇక్కడ చేయాలనేది దేవుని యొక్క ఉద్దేశము కానే కాదు. కానీ ఇక్కడ సింహము గర్జించినట్లుగా ఆయన అంటే ఇక్కడ దేవుని యొక్క రాకడను సూచిస్తున్నట్లుగా మనం ఇక్కడ గుర్తించగలం. కాబట్టి ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి అవర్ రీస్టోరేషన్ మ్యాటర్స్, మన యొక్క పునరుద్ధరణ గల జీవితము ఇక్కడ ప్రస్తావించబడతా ఉంది. అది ప్రాముఖ్యమైన విషయం. ఒకవేళ అట్టి జీవితాన్ని మనము దేవునితో సత్సంబంధాన్ని కలిగి నిర్మించుకొనలేకపోతే ఈ లోకములో ఆయన యొక్క తీర్పుకు లేకపోతే ఆయన ఉగ్రతకు పాత్రలమైపోతాం. అంటే క్లియర్గా నరక ప్రయాణమే మన యొక్క జీవితము. ఈ విషయాన్ని స్పష్టంగా దేవుడే ఇక్కడ గొప్ప ఆధిక్యత ఇస్తున్నప్పుడు దాన్ని నిర్లక్ష్యము చేయడము, విడిచిపెట్టుకోవడం ఎలా?
కాబట్టి ఇక్కడ ఇజ్రాయేలీలకు చేయబడుతున్నటువంటి ఈ హెచ్చరిక లేదా ఈ కాల్ ఏదైతే ఉంటుందో, పిలుపు ఏదైతే ఉంటుందో, నేటి దినాన మనకు కూడా అనుగ్రహించాలి. ఆయన కల్వరి సిలువలో చేసినటువంటి ఆ గొప్ప కార్యము గ్రహించుకొని నీవు ఆయన తట్టు తిరగవలసింది పోయి, దేవుడు అక్కడ నాశనము చేయడానికైతే కాదు కదా, కల్వరి సిలువలో సమస్త మానవాళి కొరకు ఆయన చేసినటువంటి ఆ త్యాగము నిన్ను నన్ను రక్షించుకోవడానికి కాదా? కాబట్టి ఇక్కడ ఆయన వైపునకు నీవు తిరిగినట్లయితే ఆ పర్మనెంట్ రెసిడెన్స్లో, ఆయన యొక్క నివాసములలో మనల్ని కాపురము ఉంచేటటువంటి విధముగా చేసేటటువంటి దేవుడు. కాబట్టి ఈ ఇజ్రాయేలీల పునరుద్ధరణ it clearly refers to the second coming of the Lord. అది స్పష్టముగా ఆయన యొక్క రెండవ రాకడలో వారు ఇట్టి స్థిర నివాసములలో కాపురము ఉండేటటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తా ఉన్నారు. కాబట్టి మనం ఈ పాయింట్లో, ఈ సందర్భంలో కూడా it applies to us అనేటటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి. కాబట్టి నీవెంతవరకు ఆయన తట్టు తిరగడానికి ఇష్టపడతా ఉన్నావు? తిరిగినట్లయితే ఆయనతో పాటు మనము నివసించేటటువంటి ఆ గొప్ప నివాసంలో దేవుడు మనల్ని ఉంచాలని ఆశిస్తా ఉన్నాడు. That is the very blessing we are going to have. ఆ ఆశీర్వాదాన్ని అందిపుచ్చుకోవడానికి నీవు సిద్ధంగా ఉంటావు. ప్రార్థన చేసి, అత్యంత కృపగల దేవ, అయ్యా, ఈనాడు ఇజ్రాయేలీలకు మీరు చివరి దినాల్లో ప్రకటిస్తున్నటువంటి ఆ పునరుద్ధరణ ఇది కేవలం ఇజ్రాయేలీల వరకే కాదు, ఇది సమస్త మానవాళికి తండ్రి దేవ అన్వయింపు అనేటటువంటి విషయం. ఈరోజు ఈ ధ్యానం వింటున్నటువంటి ప్రతి బిడ్డ, అయ్యా, am I restored back with God? లేదా తండ్రి అయ్యా, ఇవి మా జీవితాలకు చివరి దినాలైనా, లేకపోతే తండ్రి దేవ నీ రాకడకు సమీపములో మేము ఉంటున్నామనేటటువంటి స్పృహ కలిగి ఉండినట్లయితే, అయ్యా, it is the very important event that we have to restore back our lives with you. అయ్యా, మా జీవితాలలో, అయ్యా, మా జీవితాలను నీతో అతి త్వరితగతిన పునరుద్ధరించుకోవాలి. ఎందుకనంటే నీ రాకడ సమీపం లేదా మా పోకడ ఆసన్నమైతే అయ్యా ఇట్టిది మేము మరలా నిర్మించుకొనలేము. ఆ స్పృహ కలిగి ప్రతి బిడ్డ ప్రతిస్పందించలాగున తండ్రి దేవ, అయ్యా, పర్మనెంట్ రెసిడెన్స్లో మీరు మమ్మల్ని ఉంచాలనేది మీ ఆశ, కానీ నాశనము చేయాలని, నేను నాశనము చేయాలనుకుంటే మీరెందుకు వచ్చి ఈ లోకంలో మా కొరకు అయ్యా కల్వరి సిలువనెక్కుతారు? నిజముగా తండ్రి ఇట్టి వాటి విషయంలో స్పృహ కలిగినటువంటి వారం, అయ్యా ఇట్టి వాటి విషయంలో తండ్రి దేవ మెలకువ కలిగినటువంటి వారం నీ తట్టు తిరగటానికి మీ కృపలో భద్రపరుచుకున్నాము. యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.